హలో అండి, లాస్ట్ టైం నేను షార్ట్ వీడియో పెట్టినప్పుడు కొంతమంది గురించి అయితే చెప్తాను అన్నాను కదా. నేను ఆ వీడియో పోస్ట్ చేసిన తర్వాత నాకైతే వాళ్ళు కాల్ చేశారు. ఎవరో తెలుసా? మా ఆయన వాళ్ళ అన్నయ్య కొడుకు వాళ్ళ వదిన. ఫస్ట్ మా ఆయన వాళ్ళ అన్నయ్య కొడుకు చేస్తే రెండు మూడు సార్లు నేను ఎత్తాను, అవతల మాటలు అయితే వినిపించట్లేదు, కట్ చేశాను. మళ్ళీ నేను చేశాను, మళ్ళీ చేస్తే హలో హలో అంటున్నా అవతలైతే రెస్పాన్స్ లేదు. ఇంకా సరేలే అని కట్ చేశాను. ఈలోపే మళ్ళీ వాళ్ళ వదిన అయితే ఫోన్ చేసింది, మా ఆయన వాళ్ళ వదిన. అయితే మీలో కొంతమంది అనుకోవచ్చు, ఏంటక్క మా ఆయన వాళ్ళ అన్నయ్య కొడుకు, మా ఆయన వాళ్ళ వదిన అంటున్నావు, మా తోడు కోడలు, మా బావ కొడుకు ఇలా అనొచ్చు కదా అని అనుకోవచ్చు. కాకపోతే ఎప్పుడు చూసినా నా పనిలో నేను బిజీగా ఉన్నా కూడా వీళ్ళు ఏదో ఒక మాట అని నన్ను బాధ పెడుతూ ఉంటారు. అందుకని నేను వీళ్ళతో ఎలాంటి రిలేషన్షిప్ వద్దు అనుకొని దూరంగా ఉంటున్నాను. అసలు వీళ్ళతో నాకు అవసరమే లేదనుకొని అలా ఉంటున్నాను. కాకపోతే అయినా కూడా నన్ను అలా వదిలేయరు, ఏదో ఒకటి అంటూనే ఉంటారు నా వెనకాల. ఇప్పటివరకు అయితే నేను వాళ్ళు అనుకుంటే అనుకున్నారులే, వీళ్ళ బుద్ధులు ఇంతే అని వదిలేశాను. కాకపోతే ఇంకా ఇంకా ప్రతిసారి ఏదో ఒకటి అంటుంటే ఇంకా నాకు చాలా కోపం వచ్చింది. అందుకే నేను ఇంకా వీళ్ళ గురించి చెప్పాలని డిసైడ్ అయ్యాను. ఇలాంటి చుట్టాలు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, నాకు ఒంటరిగా ఉండడమే ఇష్టం ఇలాంటి వాళ్ళతో ఉండి బాధపడే కంటే. అసలు వీళ్ళు ఫోన్ ఎందుకు చేశారు అంటే, నేను యూట్యూబ్లో వీళ్ళ గురించి చెప్తాను అని అన్నాను కదా, దాని గురించి అనమాట. యూట్యూబ్లో చెప్పొద్దని చెప్పడానికి ఫోన్ అయితే చేశారు. నేనైతే ఒకటే చెప్పాను, నా జోలి అనవసరంగా వస్తే నేను అందరి గురించి చెప్తా, అది కూడా నేను లేని అయితే ఏది చెప్పను, ఉన్నది ఉన్నట్టే చెప్తాను. నేను ఒకరి జోలి వెళ్ళను, నా జోలి వస్తే నేను అనవసరంగా అయితే ఎవరి గురించి ఏం చెప్పను, నన్ను అన్నవి మాత్రమే నేను చెప్తాను. వీళ్ళలాగా నాకు ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టయితే క్రియేట్ చేసి చెప్పడం అయితే అలవాట్లేదు. నేను జెన్యున్గా ఉంటాను. నాతో దైవశక్తి ఉన్నంత వరకు ఇలాంటి దుష్ట శక్తులు నన్ను ఏమీ చేయలేవు. ఇలా ఎందుకు అంటున్నానంటే, నాకు నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయంట యూట్యూబ్లో అని చెప్పి మా ఆయనకు చెప్పి రెచ్చగొడుతున్నారు. అది కూడా కాల్ చేసి మరీ చెప్తున్నారు నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయని. అసలు నాకు నెగిటివ్ కామెంట్సే రావు, ఎప్పుడో ఒకటి వస్తుంది అంతే. నేను దీని గురించి అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను, వీలైతే లాంగ్ వీడియో చేసే చెప్తాను దీని గురించి. షార్ట్ వీడియోలో అయితే అంత చెప్పలేము కదా. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.